ఆర్ఎస్ బ్రదర్స్ శ్రావణ వేడుకలు, అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధాన వ్యవస్థాపకులు శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
శ్రీమాత్రే నమః.
అమ్మ, సాధారణంగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తుంటాం, అలా వాకింగ్కి వెళ్ళిన సందర్భాల్లో పెద్దవాళ్ళే కానివ్వండి, లేదు అంటే కొంతమంది ప్రత్యేకించి మార్నింగ్ లేచిన తర్వాత వెంటనే స్నానం ఆచరించి ఒక కవర్ పట్టుకొని బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఈ పక్కింట్లో ఇంటి ముందర ఏమైనా పువ్వుల చెట్లు కనిపిస్తే ఆ పువ్వులు కోసుకొని వచ్చేయటం, ఇది ఎక్కువగా చూస్తున్నాం.
అవును.
ఆ ఏముందిలే మన చుట్టుపక్కల ఉన్న చెట్ల పువ్వులు కోసుకొచ్చుకొని పూజ చేసుకుంటే అయిపోతుంది, మళ్ళీ ఆ పువ్వుల కోసం పది ఇరవై రూపాయలు ఎందుకు అన్న పోకడా మరి ఎందుకో తెలియదు కానీ అసలు వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోకుండా ఇష్టానికి వీళ్ళు వెళ్ళి పూలు కోసుకొని వచ్చేస్తూ ఉంటారు. ఆ పూలతోటే దీపారాధన చేస్తూ ఉంటారు.
అవును.
మరి అంటే ఒక రకంగా ఇది వాళ్ళని అడగకుండా తీసుకొస్తున్నారంటే దొంగతనం చేసి తీసుకొస్తున్నట్టే కదమ్మా.
అవును.
నిజంగా ఆ పువ్వులతో చేసిన పూజ ఫలిస్తుందంటారా?
తప్పకుండా తెలియజేస్తాను. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పువ్వులు కోసి పక్కింట్లో పువ్వులు కోసి పూజ చేయొచ్చా?
ఉమ్, చేయకూడదు.
చేయకూడదు. ఎందుకంటే ఒకరి వస్తువుని వారి అనుమతి లేకుండా కోసుకోవడం అనేది దాన్ని ఏమంటారు, దొంగతనంతో సమానమే.
దొంగతనం.
సమానమే.
అవును,
ఎందుకంటే పాపం చూడండి, వాళ్ళు అనుకుంటారు ఈ చెట్టుకి ఇన్ని పువ్వులు వచ్చాయి, పొద్దున్నే లేచి మా దేవతకి, ఎందుకంటే ఆ ఆ చెట్టు ఎక్కడుంది, వారి నివాసంలో ఉంది.
వాళ్ళ ఇంట్లో
నివాసంలో ఉన్నప్పుడు ఆ చెట్టుకి యజమాని ఎవరు? ఆ ఇంటి వారు.
వాళ్ళే.
మరి యజమాని అడగకుండా ఒక వస్తువు ఆ ఇంట్లోంచి తీసుకున్నప్పుడు అది దొంగతనమా కాదా?
దొంగతనమే కదమ్మా.
కదా.
ఉమ్,
వాళ్ళు ఏమనుకుంటారు, పొద్దున్నే ఈ పువ్వులు కోసుకుని మా దేవుడికి ఉపయోగించుకోవాలి అని. ఎందుకంటే దేవతకు దేవు భగవంతుడి పూజ కోసమే కదా మొక్కలు వేసుకునేది, అంతే కదమ్మా,
అనుకుంటా. అవును అవును, అంతే. పువ్వులు పూచే మొక్కలు పెట్టుకున్నారు అని అంటే అది ఖచ్చితంగా దీపారాధన కోసమే.
పూజ కోసమే కదా. మరి అది వాళ్ళకి లేకుండా చేయడం మనది పాపమే కదా.
అవునమ్మా.
పైగా మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు చెప్పారు మాకు, మొగ్గలు కొయ్యకండి మోగ పిల్లలు పుడతారు అని.
ఉమ్,
ఎందుకు అంటే తల్లి చెట్టు నుంచి వచ్చేవే కదమ్మా పువ్వులు అనేవి. చెట్టుకి కూడా ప్రాణం ఉంటుంది కదా, అది కూడా విలవిల్లాడుతూ ఉంటుంది.
ఉమ్, అవును.
పైగా కొన్ని పువ్వులు ఒక ఒక యాభై పువ్వులు పూసాయనుకోండి ఒక చెట్టుకి, మనం పది మాత్రమే పూజకి వినియోగించుకుని ఒక నలభై పువ్వులు ఆ చెట్టుకు వదిలేయాలమ్మా.
ఉమ్, వదిలేయాలి అలా.
ఎందుకంటే తల్లి నుంచి బిడ్డను వేరు చేసే హక్కు మనకు లేదు. తల్లి నుంచి బిడ్డను వేరు చేసే హక్కు మనకి ఎవరూ ఇవ్వలేదు.
ఉమ్,
ఆ చెట్టు పువ్వులు ఆ చెట్టుకు సొంతం.
నీకు ఎంతవరకు అవసరమో అంతవరకే కోసుకొని, మరి తెల్లారితే రాలిపోతాయి అంటే ఆ చ- దాని యొక్క నైజం అది.
రాలిపోతుంది. ఆ! హ్మ్.
వాటి యొక్క దాన్ని ఏమంటారు, జీవితకాలం ఒకరోజు
ఓకే.
అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు చూడండి, చేప నీళ్ళలో ఉన్నప్పుడే నీటిలో ఉన్నప్పుడే ఆరోగ్యంగా ఉంటుంది.
అవును. జీవంతో ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటుంది.
అదే చెట్టును పడిపోయింది, గట్టును పడింది అనుకోండి, విలువిల్లాడిపోతూ ఉంటుంది.
అవును.
అది కూడా పువ్వు చెట్టుకున్నప్పుడే చైతన్యంగా ఉంటుంది.
అవును.
చెట్టు నుంచి ఎప్పుడు మీరు కోసి పెట్టండి, చెట్టు నుంచి పువ్వు కొయ్యగానే వాడిపోతూ ఉంటాయి.
హ్మ్.
అంటే మనకి పూజకి ఎంతవరకు కావాలో అంతవరకే వినియోగించుకోవడం మన ధర్మం.
కానీ అమ్మా ఆహ్, మీరన్నట్టుగా అది వాస్తవమే. కానీ మరుసటి రోజు అలా రాలిపోవడం కన్నా, ఆ రోజు మనం కోస్తే అది భగవంతుడి పైకి చేరుతుంది గదా! అది మంచి కాదంటారా మరి?
అందుకే ఎన్ని అవసరమో అన్ని తీసుకోవాలి కానీ మరీ చెట్టును దులిపేయకూడదమ్మా.
అన్ని మాత్రమే. హ్మ్.
పువ్వుకి పూజకి పువ్వులు అవసరం.
అవసరం.
అసలు లలితా సహస్రనామం మీకు తెలుసు కదా, చైతన్యార్ఘ సమారాధ్య చైతన్య కుసుమప్రియ.
హ్మ్.
ఈ చైతన్య కుసుమం అంటే ఏంటో తెలిసినప్పుడు ఆ పువ్వుల మీద శ్రద్ధ తగ్గిపోతూ వస్తుంది.
హ్మ్.
అసలు పువ్వులేంటో తెలిసినప్పుడు చైతన్య కుసుమం నీ నీ యొక్క బుద్ధి, నీ యొక్క జ్ఞానం, నీ నీ ఆలోచనని ఆ భగవంతుడి పాదాల యందు సమర్పించినప్పుడు చూడండి, ఆలోచన ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది, చైతన్యం.
హ్మ్. హ్మ్. అవును.
నీ ఆలోచనలోనే నువ్వు భగవంతుడిని నిలిపినప్పుడు అదే చైతన్య కుసుమం.
హ్మ్. హా!
ఇలాంటి చైతన్య కుసుమాల గురించి మనం ఆలోచించాలని ముందు ప్రాథమికంగా ఈ కుసుమాల గురించి పూజ చేయమని చెప్పారు.
ఓకే.
ఎందుకు చూడండి, ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది.
అవును.
ఇప్పుడు పద్మం తీసుకోండి ఒక ప్రత్యేకత, కదంబ వృక్షం తీసుకోండి ఒక ప్రత్యేకత.
హ్మ్. ఆ!
కదంబ పుష్పం అమ్మవారికి ఇష్టం. ఎందుకు ఇష్టం?
హ్మ్.
పిడుగు పడినా కానీ గ్రహించే శక్తి ఉంది, అందుకే ఆవిడ అక్కడ కూర్చుంది.
హ్మ్.
ఎందుకంటే మన బిడ్డలకి ఏ ఆపద రాకుండా కాపాడతాను అని చెప్పడానికే కదంబ వృక్షం ఉంది. అంటే నీ నెత్తి మీద ఎలాంటి పిడుగుపడ్డా నేను ఉన్నాను, నన్ను నమ్ముకో అని చెప్పడం, అంతే తప్ప ఐదు వందలు పెట్టి కదంబ పుష్పం కొనిపెట్టమని కాదు అర్థం అక్కడ.
హా! <laughs>
అందుకే అంటే అమ్మా, ఎప్పుడూ కూడా మనం ధర్మంగానే ఆలోచించాలి పూజ విషయంలో.
హ్మ్.
ధర్మాన్ని రక్షించు, ధర్మం నిన్ను రక్షిస్తుంది.
హ్మ్.
ఇది తెలుసుకోండి.
ఓకే.
అందుకని పువ్వులు ఎన్ని అవసరమో అన్నే కొయ్యండి. గరుడ పురాణంలో కూడా చెప్పబడిందట.
ఏమనమ్మా?
చాలామంది ఆ, ప్రవచనకారులు కూడా చెప్పారు.
హ్మ్.
పెద్ద పెద్ద మహానుభావులు మనకి చాగంటి వారు కానీ, గరికపాటి వారు కానీ, సామవేదం వారు కానీ, ఎవరైతే పువ్వులు దొంగతనం చేస్తారో వారికి గరుడ పురాణంలో చెప్పారట చాలా పెద్ద శిక్షలు ఉంటాయట.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
<laughs> యజమాని అడగకుండా పువ్వులు కోసుకోవడం వల్ల.
<laughs> వామ్మో! అంటే ఏందో ఇది మామూలుగా అలా వెళ్ళి ఇలా కోసుకొని వస్తాం గానీ దీని వెనకాల ఇంత భ భరించాలి.
<laughs> కోసుకోవడం కాదమ్మా, అంటే నేను వాకింగ్కి వెళ్ళి పువ్వులు కోసుకొస్తా అన్నట్టు ఉండదు, <laughs> అంత తేలిగ్గా ఉండదు.
<laughs> ఆ!
మనకి మనది కాని వస్తువుని మనం ముట్టుకోకూడదు.
<chuckles> ఏదైనా సరే, ఏదైనా సరే మనని మనది కాని దాన్ని మనం ఆశించకూడదు.
అది పువ్వులే కాదు ఏదైనా సరే. హ్మ్. కానీ ఆ పువ్వులు అలా అందంగా కనిపించాయంటే ఖచ్చితంగా కొయ్యాలి అన్న వేలోకెళ్ళిపోతూ ఉంటారు.
వస్తుందమ్మా. ఆలో వెళ్ళిపోతుంది. అది యొక్క అంటే మన మన ఆలోచన అలా ఉంటుంది.
<laughs>
ఎందుకంటే ఆహ్, ఆ పువ్వులు కొయ్యాలి, భగవంతుడిని అలంకరించుకోవాలన్న ఆలోచనలోనే పాపం అందరూ కోస్తుంటా.
అవును. అవును. అవును.
అదేదో వాళ్ళక్కడ దొంగతనం చేసేయాలన్న ఆలోచన కాదు.
అంతే. అంతే.
కాకపోతే పక్క వాళ్ళ వస్తువులు మనల్ని తస్కరించే హక్కు మనకి లేదు.
లేదు.
<chuckles>
అమ్మ ఇప్పుడు ఒకవేళ వేరే వాళ్ళ ఇంట్లోవైతే ఓకే.
ఆ!
లేదు కొన్ని మనకిప్పుడు రోడ్ల పైనే ఆ స్ట్రీట్‌కి ఇరువైపులా ఉంటూ ఉంటాయి.
ఆ!
అలాంటివి పూజకు అవసరమయ్యే పుష్పాలకు సంబంధించినవి ఉంటే అవి తీసుకొని రావచ్చంటారా?
అది ఎందుకేసారండి? అందం కోసం గదా వేస్తా. <chuckles> ఇది రహదారంతా అందంగా కనిపించాలని ప మనకి ఆ చెట్లేస్తే మనం వెళ్ళి తెంపేస్తే అక్కడ అందం ఏముంటుందండి?
<laughs> ఆ! ఓకే.
పక్కింటి వాళ్ళనే మీరెవరి దగ్గరైతే కోస్తారో చెప్పకుండా చక్కగా వారినే అడిగి కొన్ని తీసుకోండి.
ఆ! అది ఉత్తమం.
ఇందులో అమ్మా కొంతమంది చాలా మంది చెట్లు పువ్వులున్నా ఇవ్వరు.
ఆ! ఇవ్వరు. ఆ!
ఇవ్వరు.
వాళ్ళకి దోషం ఉంటుందా మరి?
మరి అడిగినప్పుడు ఏ వస్తువైనా ఇవ్వాలి గదా! <chuckles> ఇవ్వండి.
<laughs>
అన్ని పూలు మీరేం చేసుకుంటారు? ఒక వంద పూలున్నాయనుకోండి.
ఆ!
ఒక పది మీరు తీసుకోండి. ఒక పది పంచిపెట్టండి. ఒక ఎనభై పువ్వులు చెట్టుకొదిలేయండి.
ఆ!
చెట్టు నుంచి గూడా పూర్తిగా తురిమే హక్కు మనకి లేదు.
హ్మ్.
ఇవన్నీ చిన్న చిన్న దోషాలమ్మా.
చిన్న చిన్న.
చిన్న చిన్న దోషాలివన్నీ.
ఆ!
అందుకని హ్మ్, పూర్తిగా విచ్చుకొని పువ్వులు పెట్టడం గూడా దోషమే.
ఈ పువ్వులు కోసేటప్పుడు కూడా అమ్మ సాయంకాలం అయితే పువ్వులు కోయకూడదు అని చెప్పి, అది కూడా దోషము అని చెప్పి, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా! అది వాస్తవమే అంటారా?
అవును. వృక్షాలు మరి సాయంత్రం నిద్రపోతాయంటారు కదమ్మా!
హ్మ్.
అవి మనకి మన నుంచి కార్బన్ డయాక్సైడ్ పీల్చుకుని ఆక్సిజన్ మనకందించి అలసిపోయుండి అవి గూడా విశ్రాంతి తీసుకుంటాయి గదమ్మా!
వావ్! తీసుకోవాలి కదా!
తీసుకోవాలి గదా! అలాంటి సమయంలో నిద్రపోతున్న సమయంలో ఎళ్లి పువ్వులు తెంపుతానంటే ఎలాగా?
హ్మ్.
అవన్నీ చేయగూడని పనులని అంటే ఇలా చెయ్యగూడదు అంటే అయినా కనీసం మనం మానేస్తామని చెప్పారు.
మానేస్తాం. కానీ మనం అలా ఎందుకు చేస్తాం? చెయ్యొద్దు అన్నదే చేసి చూపిస్తాం.
<chuckles> ఎక్కువ చూపిస్తూ ఉంటాం.
<laughs> ఇప్పుడు అలా తెంపిన మాత్రాన అంటే మళ్ళీ అదేమైనా దోషమా అమ్మ?
సాయంత్రం చెట్లు ముట్టొద్దమ్మా.
ముట్టొద్దు.
ముట్టొద్దు. ఆరు తర్వాత చెట్లు ముట్టొద్దు.
హ్మ్.
అది మా అంటే మేము పెద్దల మాట విన్నాం గాబట్టి నిద్రపోతాయి ముట్టుకోకండి అనేవారు. మా అమ్మమ్మలు, బామ్మలు అంతే.
హ్మ్.
మేము ఎందుకు ఏంటని అప్పుడు ప్రశ్నించలే. మా మా యొక్క మేము తెలుసుకోవాలన్నప్పుడు ఈ పుస్తకాలు చదివో, ఏవి చదివో తెలుసుకున్నాం తప్ప అవి ఎందుకు ముట్టుకోకూడదు, మీరు వద్దన్నారు కాబట్టి వెళ్ళి ముట్టుకుంటామని మేము చెప్పలే.
హ్మ్. ఆ! ఆ!
ఎందుకంటే కొన్ని కొన్ని సాంప్రదాయాలు మన పెద్దల ద్వారానే మనకొచ్చాయి.
అవునమ్మా.
వాటిని గౌరవించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. కొన్నిటికి దాన్నేమంటారు? కొన్నిటికి ఎందుకు అని అడగకూడదు.
అడగకూడదు.
ఫాలో అయిపోవడమే.
ఆచరించాలంతే.
అంతే.
<laughs> అంతే అండి.
ఎందుకు అని క్వెషన్ చేయకూడదు.
హ్మ్.
ఏదైనా మన మంచి కోసమే.
అవును.
వా పెద్దలు ఏదైనా చెప్పారు అంటే మన మంచి కోసమే అనే ఆలోచన మనకున్నప్పుడు ఎదురు ప్రశ్న రాదు.
అవును. హ్మ్. శ్రీమాత్రే నమః అమ్మ.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.